రైతులందరికీ నమస్తే అండి. ముందుగా మన ఛానల్ ఆదరించిన ప్రతి ఒక్కరికి thank you very much. Present అయితే మనం ఇక్కడ రాజమండ్రి దగ్గర ఉన్నామండి. ఒకసారి అయితే అడ్రస్ అడుగుదాం. బఫెలోస్ అయితే సేల్కున్నాయని చెప్పారు, ఎన్ని ఉన్నాయి ఏంటి అని ఒకసారి అయితే తమ్ముడు ఉన్నాడు కనుక్కుందాం. తమ్ముడు, ఇప్పుడు మీ పేరు ఒకసారి, మన ఫామ్ పేరు ఒకసారి చెప్పరా?
చెప్పన్న. మన dairyfarm name వచ్చి పొండు dairyfarm అన్న.
ఓకే, మన లొకేషన్ ఒకసారి చెప్పండి.
ఆంధ్రప్రదేశ్ తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర రామవరం అన్న.
ఓకే, ఇప్పుడు ప్రజెంట్ మన దగ్గర ఎన్ని గేదెలు సేల్కున్నాయి?
మన దగ్గర అయితే ఎప్పుడు 365 రోజులు 30 నుంచి 50 60 గేదె ఉంటుంది అన్న.
ఓకే, అన్నీ కూడా మనకి murra, గ్రేడెడ్ murra రెండు ఉంటాయా? ఓన్లీ ముర్రానే ఉంటాయా?
ఓన్లీ murra ఉంటుంది అన్న.
ఓన్లీ murra ఉంటాయి. మన దగ్గర ఎనీ టైం కూడా 365 డేస్ కూడా దొరుకుతాయి.
ఉంటాయి అన్న.
ఓకే, ఇప్పుడు ఫస్ట్ దీని గురించి ఒకసారి చెప్పరా? ఇది ఎన్నో ఈతలు ఉంది?
ఇది సెకండ్ లాక్టేషన్ అన్న.
పాల కెపాసిటీ అందాదా?
ఇంకా ఏం లేదన్న.
డెలివరీ కాలే, ఇంకా టైం పడుతుంది. ఎన్ని రోజులు టైం పడుతుంది?
ఒక వారం రోజులు ఉంటుంది అన్న.
వారం రోజులు టైం పడుతుంది. ఇంకా సంఖ చేయాలి కదా, ఇంకా వారం రోజులు టైం పడుతుంది.
ఇంకా వారం ఉంటుంది. చెయ్యాలి.
4 రూములు కూడా డెలివరీ అయినాక పాలు చూసుకొని తీసుకోవచ్చా?
చూసుకోవచ్చు అన్న, చూసుకొని చెక్ చేసుకుని వెళ్ళొచ్చు.
ఓకే ఓకే, రూమ్ కూడా ఓకే, రూమ్ కూడా ఉంది ఇక్కడ చూసుకోవచ్చు.
ఇక్కడ రూము కూడా ఉంది.
పక్కన ఇక్కడ అయితే ఉండొచ్చు, తినడానికి కానీ ఎలాంటి ఇబ్బంది లేదు, చూసుకోవచ్చు.
ఇబ్బంది లేదన్న. అవును.
ఇది దీని రేట్ ఎంత పడుతుంది అందాదా?
దీని రేట్ వచ్చి 1,50,000 పడుతుంది అన్న.
1,50,000. హైట్ సైజ్ చూసుకో మాట్లాడుకోవచ్చా?
ఫిక్స్డ్ ఏం కాదు, మాట్లాడుకోవచ్చు.
ఓకే, ఇప్పుడు అంటే వర్షాకాలం ఇంకా స్టార్ట్ అవుతుంది, రేట్ ఎట్లా తగ్గబోతున్నాయి ఇంకా గేదె మీద?
తగ్గితే నాకు 10,000 15,000 తగ్గా ఉంటాయి ఇప్పుడు.
తగ్గుతాయి. ఇప్పుడైతే దీని రేటు 1,50,000 చెప్తున్నారు.
చెప్తున్నాం, మాట్లాడుకోవచ్చు.
ఓకే, కాబట్టి మాట్లాడుకోవచ్చు. పాలు డెలివరీ అయితే ఎన్ని లీటర్ల పాలు ఇస్తుంది అందాదా?
ఇదైతే ఒక 15 లీటర్లు ఇస్తుంది అన్న.
15 లీటర్ల పాలు. దీని సైజు చూసుకోవచ్చు మీరు. ఇది తమ్ముడు దీని గురించి ఒకసారి చెప్పరా?
ఇది murra అన్న, టాప్ క్వాలిటీ.
టాప్ క్వాలిటీ ముర్రాలో ఉందని చెప్తున్నారు. 4 రూములు కూడా చూసుకోవచ్చు.
ఇంకా 4-5 రోజులు ఉంటుంది.
ఇంకా 4-5 డేస్ అయితే టైం ఉందని చెప్తున్నారు. దీని అడర్ క్వాలిటీ కూడా చూసుకోండి. అన్నీ కూడా ఇక్కడైతే సుడి గేదెలే ఉన్నాయి. మొత్తం కూడా ఈ లైన్ మొత్తం సుడి గేదెలే కదా తమ్ముడు?
సూడి అని సూడి.
మొత్తం కూడా సూడి అంటే ఒక వారం 10 రోజులు టైం ఉన్నాయి.
అవును.
ఇప్పుడు ఇది డెలివరీ అయితే ఎన్ని పాలు ఇస్తుంది?
ఇది ఒక 14 లీటర్లు ఇస్తుంది అన్న.
14 లీటర్ పాలు.
అవును.
ఓకే, దీని ధర ఎంత?
దీని ధర వచ్చి 1,30,000 అవుతుంది.
1,30,000. మాట్లాడుకోవచ్చు.
మాట్లాడుకోవచ్చు.
ఓకే, మీరు చెప్పింది అయితే ఫైనల్ కాదు, మాట్లాడుకోవచ్చు.
ఫైనల్ కాదు, మాట్లాడుకోవచ్చు.
ఆ తమ్ముడు చెప్పింది అయితే ఫైనల్ ఏం కాదు. ఆ రెండో ఈతలో ఉంది, 14 లీటర్ పాల కెపాసిటీ. ఇంకా టైం అయితే వారం 10 రోజులు ఉందా?
ఇంకా వారం ఉంటుంది అన్న.
వారం ఉంటుంది. ఓకే ఓకే, ఇంకా తొందరగానే అయితే డెలివరీ అవుతుందని కూడా చెప్పడం జరుగుతుంది.
ఇంకా బేగా నేనే వస్తుంది.
డెలివరీ అయినాక పాలు కూడా ఇక్కడ 3 పూటలు చెక్ చేసుకోవచ్చా? చెక్ చేసుకొని తీసుకోవచ్చు.
చెక్ చేసుకోవచ్చు అన్న.
ఇది దీని డీటెయిల్స్ ఒకసారి చెప్పండి.
ఇది టాప్ క్వాలిటీ అనేది ఇంకా వారం ఉంటుంది దీనికి.
ఓకే, ఇది ఎన్ని రోజులు టైం ఉంది ఇంకా? ఇది కూడా వారం రోజులు టైం ఉంది. ఎన్నో ఈతలు ఉంది ఇది?
ఇది సెకండ్ అన్న.
సెకండ్ లాక్టేషన్లో. దీని హైట్ సైజ్ చూసుకోవచ్చు మీరు. సైజ్ అయితే బాగుంది. రెండో ఈతలో ఉంది. నా రూములు కూడా చూసుకోండి. ఇప్పుడు ఇంకొక వారం రోజులు అయితే డెలివరీ అవుతుంది అంతేగా?
అవునన్న.
డెలివరీ అయినాక పాలు ఎన్ని ఇస్తుంది ఇది?
ఇది ఒక 16 లీటర్లు ఇస్తుంది అన్న.
16 లీటర్లు. ఓకే, దీని ధర ఎంత ఉంది?
దీని ధర వచ్చి 1,45,000 పడుతుంది.
1,45,000. మాట్లాడుకోవచ్చుగా?
మాట్లాడుకోవచ్చు అన్న.
మాట్లాడుకోవచ్చు. 1,45,000 పడుతుందని చెప్తున్నారు. ఇది దీని గురించి ఒకసారి డీటెయిల్స్ చెప్పు.
ఇది టాప్ క్వాలిటీ అన్న murra.
ఓకే,
ఇంకా 4-5 రోజులు ఉంటుంది.
4-5 డేస్ టైం ఉంది. milk ఎంత ఇస్తుంది పాలు డెలివరీ అయితే?
15 లీటర్లు ఇస్తుంది అన్న.
15 లీటర్ పాల కెపాసిటీ. దీని రేటు 1,30,000.
1,30,000 పడుతుంది అన్న.
అంటే ఈతను బట్టి కొంచెం రేటు మారుతుంటుంది కదా, ఈ
అవునన్న. పాలకి రేటుకి సంబంధం లేదన్న, గేదెకి.
గేదెకి ఏం లేదు సైజ్.
పాలు డిఫరెంట్, గేదె డిఫరెంట్.
ఓకే, ఇది దీని రేటు.
ఇది Murra టాప్ క్వాలిటీ అన్న, ఇంకా 10 రోజులు ఉంటుంది.
ముర్రాలో మంచి 10 రోజులు ఉంది. ఇంకా 4 రూములు కూడా చూసుకోవచ్చు. 10 రోజులు టైం ఉందని చెప్తున్నారు. హైట్ బాగుంది, సైజు కూడా. ఇది డెలివరీ అయితే ఎన్ని లీటర్ పాలు ఇస్తుంది అందాదా?
ఇది 16-17 లీటర్లు ఇస్తుంది అన్న.
16-17 లీటర్లు పాలు ఇచ్చేదని చెప్తున్నారు. మీరు చూసుకోండి, వాళ్ళు చెప్పడం కాదు మేము చెప్పడం కాదండి. మీరు అవగాహన ఉంటే మాత్రం ఇక్కడ వచ్చి 3 పూటలు చూసుకోవచ్చు తమ్ముడు పాలు.
చూసుకోవచ్చు, 3 పూటలు కాబట్టి 4 పూటలు కూడా చూసుకోవచ్చు.
డెలివరీ అయినాక జున్ను పాలు కూడా చూసుకోవచ్చు. డెలివరీ అయిన తర్వాత 4 రోజులు కూడా ఇక్కడ ఉండి చూసుకోవచ్చు అని కూడా తమ్ముడు అయితే చెప్పడం జరుగుతుంది. మొత్తం కూడా సేల్కు ఉన్నాయండి బఫెలోస్. మొత్తం కూడా అందాజ ఎన్ని ఉన్నాయి? 30-40 ఉంటాయి.
30-40 ఉంటాయి అన్న.
30-40 గేదెలు అయితే సేల్కు ఉన్నాయని చెప్తున్నారు. దీని రేట్ ఎంత పడుతుంది మనకి?
1,55,000 పడుతుంది అన్న.
1,55,000 పడుతుంది. వీళ్ళు చెప్పడం అయితే చెప్తున్నారండి, ఫిక్స్ ఏం కాదు. దీని గురించి చెప్తాము ఒకసారి.
ఇది Murra టాప్ క్వాలిటీ మా షెడ్లోని.
ఓకే, పెద్ద హైయెస్ట్ milk కెపాసిటీ గల buffalo.
అవును, 18-19 లీటర్లు ఇస్తారు పాలు.
ఓకే ఓకే, సైజ్ చూసుకోవచ్చు మీరు. ఇది ఎన్ని రోజులు టైం ఉంది డెలివరీ అవ్వడానికి?
ఇది ఇంకా 10 రోజులు ఉందన్న టైం.
10 రోజులు. ఓకే, 10 డేస్ అయితే టైం ఉందని చెప్తున్నారు ఇది డెలివరీ అవ్వడానికి. మొత్తం కూడా సేల్కి అయితే ఉన్నాయని కూడా చెప్తున్నారు.
అవునన్న.
చూసుకోవచ్చు, క్వాలిటీని బట్టి రేట్ ఉంటుందండి. దీని రేట్ అందాజ ఎంత ఉంటుంది తమ్ముడు?
దీని రేట్ వచ్చి 1,70,000 చెప్తున్నాం అన్న. అవును
1,70,000 చెప్పడం అయితే చెప్తున్నారు, మాట్లాడుకోవాలి అంతేగా.
అంతే అన్న.
ఓకే, మాట్లాడుకొని తీసుకోవచ్చు అని చెప్తున్నారు. ఇప్పుడైతే మన దగ్గర ఇప్పుడు ఈ గేదెలు తీసుకున్న రైతులు డెలివరీ టైంలో ఏదైనా ప్రాబ్లం వస్తే హామీ ఇస్తారా?
చూసుకుంటాను, ఏమైనా ప్రాబ్లం అయితే చెప్తే గేర్ మారుస్తాం, ఏమైనా ఇబ్బంది ఉంటే మార్చి వేరే గేర్ని ఇస్తాం.
చెప్తారా? ఓకే, ఇప్పుడు ఓకే, ఇప్పటిదాకా మన దగ్గర ఎన్ని గేదెలు అంటే సేల్ ఎక్కువ ఏ జిల్లా నుంచి వచ్చి రైతులు కొనుగోలు చేశారు?
ఎక్కువ తెలంగాణ hyderabad వస్తారు మన దగ్గరికి.
అంతేనా?
అవునన్న.
ఓకే ఓకే, ఎక్కువ వచ్చి కొనుగోలు చేసి తీసుకుపోతుంటారా?
అవునన్న.
ట్రాన్స్పోర్ట్ విషయానికి వస్తే ఎట్లా ఉంటుంది?
5 గీలు కన్నా ఎక్కువ అంటే ఫ్రీ అన్న, 5 కన్నా తక్కువ అంటే డీజిల్ పెట్టుకోవాలి.
5 గేదెలు. ఓకే, ఇప్పుడు వీటికి దానా ఏమిస్తున్నారు తమ్ముడు? దానా విషయానికి వస్తే పెట్టరా?
దాని అయితే మనం ఏం పెట్టమన్న.
ఓకే, ఓన్లీ ఆహా,
ఇంకా ఏం లేదు కదా, ఒకవేళ ఈయనక మన దగ్గర వారం 10 రోజులు ఉంటే పెడతాం, లేకపోతే పెట్టం కదా.
ఓకే ఓకే, ఓన్లీ ఇప్పుడు పచ్చిగడ్డి ఎండుగడ్డేనా?
పచ్చగడ్డి ఎండుగడ్డి వేస్తాం.
ఓకే, దాదాపు ఎన్ని కిలోలు వేస్తారు అందాదా? ఒక 30-40 కిలోలు వేస్తారా రోజు మొత్తం పచ్చిగడ్డి?
వేస్తాం.
సూపర్ నేపియరా?
అవునన్న.
ఓకే, ఎండుగడ్డి విషయం కూడా అంతే అంతే వేస్తారు.
అంతే అన్న. అవునన్న.
ఓకే, ఇప్పుడు డెలివరీకి అయితే 10 రోజులు వారం రోజులు టైం ఉన్నాయి కాబట్టి మీరు దానా వేయకుండా ఓన్లీ గడ్డి మీదనే చూస్తున్నారు.
దానా ఏమన్నా. అవునన్న.
ఓకే, ఎక్కువగా hyderabad నుంచి తెలంగాణ నుంచి అయితే రైతులు వచ్చి కొనుగోలు చేస్తున్నారు మన ఫామ్లో వచ్చేసి.
అవునన్న. అవును.
ఓకే, రేట్లు అయితే తగ్గిస్తారా? మాట్లాడుకోవచ్చు.
తగ్గుతుంది అన్న, మాట్లాడుకోవచ్చు, ఇబ్బంది ఏమి లేదు.
ఓకే, చాలామంది కూడా ఇక్కడ dairyfarm లేని వాళ్ళు కూడా చాలామంది కూడా బఫెలోస్ వీడియోలు వాట్సాప్లో దీంట్లో దీంట్లో పెట్టడం.
అవునన్న, పెడుతున్నారు. రైతులు జాగ్రత్త చూసుకొని రావాలని చెప్తున్నాను నేను. dairyfarm ఎవరికుందో ఏంటో చూసుకొని వస్తే మీకు తగ్గుతుంది, ఒక 10,000 20,000 తగ్గి ఉంటుంది. dairyfarm లేని దగ్గరికి వెళ్తే 20,000 30,000 పెరుగుతుంది రేటు. అంటే అందులో మధ్యలో కమిషన్ వేసుకుంటా కాబట్టి మన దగ్గర అటువంటి ఇబ్బంది ఏమి ఉండదు. జాగ్రత్తగా వచ్చి తీసుకోవాలని ప్రతి రైతుకి చెప్తున్నాను నేను. అదే మా దగ్గరికి వస్తే 10,000 20,000 తగ్గుతుంది, అంటే కమిషన్ ఉంటారు మధ్యలో ఉండరు కాబట్టి.
ఓకే,
అక్కడ కమిషన్ వాడు మధ్యలో ఉంటే 20,000 30,000 పెరుగుతుంది, అంటే ఆయన బ్రోకర్ కాబట్టి మధ్యలో, అందుకే ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఎవరికి dairyfarm ఉందో ఎవరికి లేదో చూసుకొని రావాలి. అలా వస్తే రైతు ఎక్కడ మోసపోడు.
మన దగ్గర ఇప్పుడు 2 గేదెలు 4 గేదెలు అన్ని ఎన్ని అంటే ఎన్ని ఇస్తారు మీరు?
అవన్నీ వస్తాం.
ఎన్ని ఇస్తారు? ట్రాన్స్పోర్ట్ వెహికల్స్ కూడా మన దగ్గర ఉన్నాయి కాబట్టి మొత్తం కూడా అన్ని కూడా ఫెసిలిటీస్ అయితే ఉన్నాయి.
మన దగ్గర ఉన్నాయి ఉన్నాయి అన్న.
ఇప్పుడు మన మధ్యలో దారి మధ్యలో ఎవరన్నా వాళ్ళ చెకింగ్ లేకుండా చూసుకుంటారు ఇక్కడ. లెటర్ ఇస్తారా మీ?
చూసుకుంటాం, మన dairyfarm లెటర్ ఉంటుంది అన్న, ఇబ్బంది ఏమి ఉండదు.
ఓకే, మీ dairyfarm తరపు, ఓకే, మీ dairyfarm తరఫున ఒక లెటర్ ఇస్తారు.
ఇస్తాం.
చూసుకోవాలి, రైతులు వచ్చి చూసుకున్న తర్వాతనే ఆ గేదెలు అయితే కొనుగోలు చేయొచ్చు అని కూడా తమ్ముడు అయితే చెప్తున్నాడండి. మీరు చూసుకోండి, మనకి క్వాలిటీని బట్టి రేట్ ఉంటుంది ఎక్కడైనా కూడా. ఇప్పుడు రేట్ అయితే స్టార్టింగ్ ప్రైస్ ఎంత తమ్ముడు? స్టార్టింగ్
1,00,000 నుంచి 1,50,000, 1,60,000, 1,70,000 దాకా ఉంది అన్న గీల రేట్ అవుతాయి.
ఓకే, స్టార్టింగ్ 1,00,000 రూపాయలు ఇచ్చేది ఎన్ని పాలు ఇస్తుంది?
ఒక 6-6 ఇస్తుంది అన్న.
6-6 12 లీటర్లు చూసుకోవచ్చా?
అవును, చూసుకోవచ్చు అన్న.
12 లీటర్లు ఇక్కడ 12 లీటర్లు 3 పూటలు కూడా చూసుకున్న తర్వాత తీసుకోవచ్చు.
3 పూటలు కాబట్టి 4 పూటలు కూడా చూసుకోవచ్చు, ఇబ్బంది ఏమి లేదు.
ఉదయం సాయంత్రం మళ్ళీ మరుసటి రోజు ఉదయం కూడా చూసుకోండి. ఇక్కడ ఉండడానికి అయితే రూమ్ ఉంది, రూమ్ పక్కనే ఉంది. తమ్ముడు అయితే ఇక్కడ చూసుకున్న తర్వాతనే తీసుకోవచ్చు అని కూడా చెప్తున్నారు. రేట్లు అయితే తగ్గిస్తాడు, ఒక 10-15 వేలు అయితే చెప్పడం తగ్గాం.
తగ్గుతుంది అన్న, 10,000 20,000 తగ్గి ఉంటుంది అన్ని dairyfarm కంట.
ఓకే ఓకే, ఎందుకంటే మిగతా వాళ్ళు మధ్యవర్తులు తీసుకొని వాళ్ళ వాళ్ళు.
మధ్యవర్తిని తీసుకొస్తే దానివల్ల రేట్లు ఎక్కువ పెరిగిపోతాయి, రైతులు కూడా ఇబ్బంది పడతారు.
ఓకే, ఇప్పుడు ఎండాకాలం ఎట్లా ఉండే? మార్కెట్ బాగానే ఉందా? ఎండాకాలం వచ్చిర్రా మన దగ్గరికి వచ్చి?
మార్కెట్ బాగానే ఉందన్న. వస్తున్నా అన్న,
ఓకే, ఎండాకాలం కూడా వచ్చి కొనుగోలు చేస్తున్నారు. రేట్లు మన రేట్లు అయితే కొంచెం నెక్స్ట్ మంత్ అయితే మొత్తం తగ్గిపోతాయి, 10, 10, 20 వేలు అయితే తగ్గుతాయని కూడా తమ్ముడు అయితే చెప్తున్నారు.
తగ్గుతాయి. అవునన్న, అవును అవును.
మీరైతే చూసుకోండి. తమ్ముడు ఒకసారి మీ అడ్రస్, కాంటాక్ట్ నెంబర్ మరొకసారి చెప్పరా?
మన అడ్రస్ వచ్చి ఆంధ్రప్రదేశ్ తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర రామవరం. నా dairyfarm name వచ్చి పండు dairyfarm. నా కాంటాక్ట్ నెంబర్ వచ్చి 8309495428.
ఓకే తమ్ముడు, thank you.
Thank you. Okay
చూసుకోవచ్చు, మనకైతే పండు dairyfarm లో అయితే ఉన్నాం ప్రజెంట్ అయితే. చూసుకోండి, అన్ని కూడా murra బ్రీడ్కి సంబంధించిన గేదెలే ఉంటాయని చెప్తారు. 2 పూటలు కాదు 3 పూటలు, అంటే ఉదయం సాయంత్రం మనం మరుసటి రోజు ఉదయం కూడా పాలు చెక్ చేసుకోండి. అవగాహన రైతులు వచ్చి కొనుగోలు చేస్తే మనకి ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బంది అయితే ఉండదండి. ఎందుకంటే ఒక రైతు గేదెను చూడగానే అది ఎన్నో అయితే ఉంటుంది, ఎన్ని పాలు ఇస్తుంది అందాదా, దానికి ఎంత రేటు మనం పెట్టొచ్చు అనే విషయాలన్నీ కూడా తెలిసి ఉంటాయి. అందుకోసం ప్రతి వీడియోలో చెప్పేది ఏంటంటే తెలిసిన రైతును పక్కన తీసుకొని వచ్చి జాగ్రత్తగా కొనుగోలు చేయండి. రేట్లు అయితే ఫిక్స్ ఏం కాదు, మనం మాట్లాడుకునే దాన్ని బట్టి ఉంటుందండి. వీడియో మీద నెంబర్ ఉంది, డైరెక్ట్ కాల్ చేసి వాట్సాప్ వీడియో కాల్ కూడా చేసి చూసుకోవచ్చు, ఎలాంటి ఇబ్బంది లేదని కూడా తమ్ముడైతే చెప్పడం జరుగుతుంది. కాంటాక్ట్ నెంబర్ కూడా ఉంది. Thank you, thank you Pandu.
okay అన్న.
రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.